KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో లారీ డ్రైవర్ పి లంకన్న మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యే పిఏని, మీ లారీ ఆపినాం, వచ్చి మాట్లాడండి, లేకపోతే పోలీస్ స్టేషన్కి పంపుతాం, మీరు వచ్చినప్పుడు రండి అని ఫోన్లో మాట్లాడడం జరిగిందని అన్నారు. నేను ఇప్పుడు రాను, తర్వాత వస్తానని చెప్పడం జరిగిందని, వాళ్ళు స్టేషన్కు తీసుకువెళ్లి లారీని ఆపారని, ఆర్టీఓ అధికారి వచ్చి అన్నీ పరిశీలించిన తర్వాత అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, మీరు ఇంకా వెళ్ళిపోవచ్చని అధికారి చెప్పారని, మరి ఇంతకు ఎమ్మెల్యే పిఏ నాకు ఫోన్ చేసి మీ లారీని ఆపాము, మీరు వచ్చి మాతో మాట్లాడండి అని ఎందుకు అడిగారని అన్నారు. నాగరాజ్ గౌడ్ మరియు సాయి ఇద్దరు కలిసి లారీని ఆపారని లంకన్న తెలిపారు.
అది మిమ్మల్ని కలిసిమని చెప్తూ కదనా.
ఎవరు? నాకెవరు ఫోన్ చేయలేదు. ఎవరండి?
నేను అదన్ ఎమ్మెల్యే పిఏ
అదే పేరు
నాగరాజు గౌడ్.
నాగరాజా?
నాగరాజు గౌడ్ నీకు రెండు నెలల కిందే ఫోన్ చేసినాను.
నీవే చేశారా, వేరే వాళ్ళు ఎవరైనా చేశారా?
నేనే చేసినాను.
నాకు రాలేదండి. ఎవరన్నా మా మా బ్రదర్కి ఏమైనా చేశారా మీరు?
అదే మీ మీరే కదా సప్లై చేసేది, మూడు లేదు.
అది తోలేది నేనేనండి. ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా తోలుతున్నారు దీంట్లో. ఏ
నువ్వు ఆదంలోనే ఉంటావు కదా, నువ్వు ఆదంలో ఉంటావు కదా, నువ్వు
ఆ?
మీరు ఆదంలోనే ఉంటారు కదా.
అవునండి, అవును అవును.
మీకే ఫోన్ చే మీకే ఫోన్ చేసినాను నేను.
ఆ, చెప్పండి.
సరే మాట్లాడిపోండి, వచ్చే వరకు లారీ ఈడ పక్కన ఆపుతుంటారు, లేకపోతే స్టేషన్ పంపిస్తాను.
కానీ నాకు మీరు ఫోన్ చేయలేదండి. నేను ఆదంలోనే ఉంటాను.
సరే ఇప్పుడు వచ్చి మాట్లాడండి. బండి ఈడే ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా వస్తారండి?
సరే వచ్చినప్పుడు రా.
రాజు గౌడు, సాయి వీళ్ళిద్దరూ వచ్చి బండి ఆపు, సైడ్ పెట్టి మీ ఓనర్కి ఫోన్ చేయని చెప్తున్నారు. చెప్తే ఏందన్నా మాట్లాడండి, ఇది మాకు కూడా తెలియదు కదా ఏం ఇది పరిస్థితి అని చెప్పినాము. వాళ్ళు ఇంట్లో పోలీస్ స్టేషన్కి తిప్పుకోరా అని బండి వాపస్ తిప్పుకొని వచ్చినాము. పోలీస్ స్టేషన్లో పెట్టినారు. పెట్టి వాళ్ళు నువ్వు బండి కాడ ఉన్నాని చెప్పినారు. నా బండి కాడే ఉన్నాను అంతే. ఇంకా
ఎవరు వాళ్ళు ఇంతకు?
వాళ్ళు వీళ్ళు సారు నాగరాజు గౌడు, సాయి,
పార్టీకి చెందిన వాళ్ళ?
బీజేపీ కార్యకర్తలు వాళ్ళు.
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఇదే సార్ బండి సైడ్ పెట్టి మా సార్ చెప్పేంత వరకు బండి తీయద్దు నువ్వు, మా సారు బండి ఆపమన్నాడు, ఆపినాము.
అదే దేనికోసం?
రెండు నెలల నుంచి రెండు నెలలు అయింది ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే మీ ఓనర్ వచ్చి సార్ దగ్గర మాట్లాడలేదు, అందుకోసమే బండి ఆపుతున్నాము, పోలీస్ స్టేషన్లో పెడతాము, మీరు పొద్దున మాట్లాడుకొని తీసుకోపోండి అని చెప్పి స్టేషన్ కాడ పెట్టినారు బండి తెచ్చి.
ఏం లోడ్ తీసుకున్నారు?
ఆర్టీఓ సార్ వచ్చినాడు పొద్దున, చూసినాడు, కరెక్ట్గా కాటా ఉంది, కరెక్ట్గా ఉందని చెప్పేసినాడు. కాటా చేసినాము, ఇదేం లేదులే కరెక్ట్గా ఉంది టన్నేజ్ అంతా అని చెప్పినాడు. చెప్పి ఆయన వెళ్ళిపోయినాడు.
మీ పేరు?
నా పేరు లంకన్న, పి లంకన్న.